Hi friends, welcome to my channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే కొన్ని వస్తువులు అయితే తెచ్చాం ఫ్రెండ్స్ ఇంట్లోకి అయితే. ఏంటంటే మా ఆయన టౌన్కి వెళ్ళాడు, ఏమన్నా కావాలనా అన్నాడు. మనకి ఇంకా కావాలా అంటే ఇంకా ఏముంటది ఫ్రెండ్స్, మొత్తం మనకు గుర్తొచ్చినవన్నీ చెప్పేసినాము. ఏంటి ఒక ఫ్రెండ్స్, ఇంట్లో కావాల్సిన సరుకులే కొంచెం కొంచెం అయిపోని వచ్చినాయి, అందుకని తెమ్మన్నా. కొన్ని చెప్పినటల్లా కొన్ని మర్చిపోయిండు, కొన్ని అయితే తెచ్చిండు. ఇప్పుడు అవి చూపిస్తాను మీకు ఏమేమి తెచ్చిండో. ప్రతి ఈడల మటుకు ఈ అబ్బాయి ఉండాల్సిందే ఫ్రెండ్స్. చూడండి ఎలా కూర్చుండో, బుద్ధిమంతులు లెక్క కూర్చుండు. హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నేను పోతే కనీసం చాలా తెచ్చుకుంటా ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక నెల 2 నెలలకు సరిపోయేమైనా తెచ్చుకుంటా. ఇంకా వీళ్ళకు ఒకటి గుర్తుండి ఒకటి గుర్తు లేక, ఇదిగో నేను చెప్పినట్లు కూడా కొన్ని మర్చిపోయాడు. జీడిపప్పు అవి చెప్పిన మర్చిపోయిండు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఉప్మా రవ్వ ఫ్రెండ్స్, బొంబాయి రవ్వ కేజీ. అదే ఇంట్లో కంటే పిల్లలకు స్కూల్ పోతారు కదా వాళ్ళు, ఈ మధ్య బ్యాళ్ళు అయిపోయి చేయలేదు ఫ్రెండ్స్, అందుకని మినపప్పు అవి తీసుకురమ్మన్నా, పల్లీలు అవి తెచ్చిండు. ఇక శనగపప్పు, పల్లీలు. ఇక ఫ్రెండ్స్ ఇవి అయితే ఎల్లిపాయలు ఫ్రెండ్స్. మాకు ఒక ఆయన వస్తాడు ఫ్రెండ్స్ ఊర్లోకి, నిన్న వచ్చిందంట కానీ నేను చూడలేదు, లేకపోతే నేను ఆయన దగ్గరే తీసుకుంటా. ఇదిగో తాలింపు గింజలు, కొబ్బరి ఫ్రెండ్స్. కొబ్బరి మనకు ఎక్కువ ఎక్కువ ఇంట్లో స్వీట్లు ఎక్కువ చేసుకుంటాం ఫ్రెండ్స్, అందుకే కొబ్బరి ఎక్కువ వాడతాం. ఇదిగోండి ఫ్రెండ్స్ మినపప్పు. నేను పోతే మరి ఎక్కువ ఎక్కువ తెచ్చుకుంటా ఫ్రెండ్స్, ఇంకా ఆయన కాబట్టి ఇంకా మౌనంగా డబ్బులు లేవన్నాడు, ఇంకా కొంచెం కొంచెం తీసుకురా అని చెప్పిన. డబ్బులు ఉన్నప్పుడు మటుకు మరిన్ని తెచ్చుకుంటాం మేమైతే. ఇక్కడ దగ్గర అయితే కొట్టు ఉండదు ఫ్రెండ్స్, ఇంకా టౌన్కి వెళ్ళినప్పుడే అన్ని తెచ్చుకోవాలి. కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే నిన్న పెళ్లిలో నలుగు పెట్టే వీడియో పెట్టే కదా, అబ్బాయిది పెళ్లి, అందుకని కొంచెం తప్పెట్లు పాటలు అవి వినపడతాయి, మీరేమనుకోవద్దు. బట్టలు సబ్బులు అయితే తెచ్చింది ఫ్రెండ్స్. ఎన్ని నాలుగేనా? ఇక ఆయనకు గుర్తున్న వరకు తెచ్చింది ఫ్రెండ్స్, నేను చెప్పింది చాలా తెచ్చిన. ఇదిగోండి ఇడ్లీ రవ్వ.
వచ్చేసి కొన్ని గరం మసాలా ప్యాకెట్లు. ఇదిగో ఫ్రెండ్స్, పసుపు, జీడిపప్పు తెమ్మంటే మర్చిపోయినారని మళ్ళీ నేను అరుస్తానని చిన్న చిన్న ప్యాకెట్లు తెచ్చింది ఫ్రెండ్స్. నేను పోతే బాగా ఎక్కువ ప్యాకెట్లు తెచ్చుకుంటా, మరి అర కేజీ, కేజీ ప్యాకెట్లు తెచ్చుకుంటా నేనైతే. సగం ఎక్కువ ఇంట్లో తింటారు. అది చూడండి ఎంత తెచ్చిరో. మగవాళ్ళకి పెద్ద ఇదిగో ఇట్టే ఇట్ట ఉంటది వ్యవహారం. మా బుడ్డోడు నోట్లో వేసుకుంటే అయిపోద్ది. ఇక జీడిపప్పు రెండు ప్యాకెట్లు. ఇప్పుడు క్యారెట్ హల్వా చేస్తా ఫ్రెండ్స్. ఎట్ట ఇప్పుడు కొన్ని తెచ్చారు కాబట్టి క్యారెట్ హల్వా చేస్తా. రెండు జీడిపప్పు, రెండు కిస్మిస్ ప్యాకెట్లు, రెండు యాలకుల ప్యాకెట్లు, గరం మసాలా దినుసులు. జరుగు అబ్బాయి, నువ్వు మధ్యలో అడ్డం వస్తావు. ఇదిగో ఈ కవర్లు అయితే ఈ ఫ్రెండ్స్. వీటిల్లో ఏమున్నాయో చూద్దాం. నెయ్యి డబ్బా చూడండి, పెద్దది తెమ్మంటే చిన్నది తెచ్చిండు. డబ్బులు ఖర్చు పెట్టడానికి మగవాళ్ళు బాగా ఆలోచిస్తారు కదా, మనం అంటే భరోసా, ఎంత అంటే అంత. మనం ఏది తీసుకున్నా ఎక్కువే తీసుకుంటాం. ఇది కొబ్బరి నూనె ఫ్రెండ్స్, మేమైతే విడిగా తెచ్చుకుంటాం, వేడి తక్కువ ఉంటది విడిగా అయితే. అయితే నూనె బాగుంటది, వాసన ముక్కు వాసన కానీ ఏమి ఉండదు, బాగుంటది. దీన్ని నేను దీంట్లో నేను కరివేపాకు, ఈ మందార పాకులు వేసి నేను ఉడకబెట్టుకొని ఆ నూనె వాడుకుంటా, బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. మాకు నెత్తి సుండు ఉండటం వల్ల మంటగా ఉంటది, అది పెట్టుకుంటే బాగా చల్లగా ఉంటది ఫ్రెండ్స్. నేను ఆ వీడియో కూడా చేసి చూపిస్తా ఎలా చేసుకోవాలో నూనె. ఇంకొచ్చి డబ్బా అయితే 10 కేజీ, 15 కేజీల డబ్బా అవుతుంది ఫ్రెండ్స్, నూనె డబ్బా. నేనే ఒకటి చిన్న ఒకటి తెమ్మన్నా ఉంటదని, సన్ఫ్లవర్ ఆయిల్. ఇక ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో అయితే ఇయ్యే ఫ్రెండ్స్. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు చూస్తారు కానీ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము చేసేది మీరు చూస్తారని చూసి ఊరికే వెళ్ళకుండా మా ఛానల్ని మీరు ముందుకు నడిపించండి. ఈ మధ్యనే కొత్తగా స్టార్ట్ చేసినాం. ప్రతి వీడియో అంటే మా ఇంట్లో జరిగే, మేము తెచ్చుకునే వస్తువులు, మేమేం చేసే పనులు అన్ని వీడియో చేసి పెడతాం, ఖచ్చితంగా చూడండి. మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.